హాయ్ హలో అండి, అందరు బాగున్నారా? నేను బాగున్నానండి. మీ అందరూ బాగుంటే అందరితో పాటు మేము బాగుంటాము అండి. ఇవాళ రాగి సంగటి చేసే విధానం చూపిస్తున్నానండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. కుక్కర్లో ఒక టీ గ్లాసుడు, అంటే మీ ఇంట్లో తినేదాన్ని బట్టి అండి. మేమైతే చిన్న గ్లాస్ తీసుకున్నాను నేను. ఒక చిన్న టీ గ్లాసుడు బియ్యము చక్కగా రెండు మూడు సార్లు కడిగేసి, మనం అన్నానికి ఎలా కడుగుతామో అలా కడిగేసి నాలుగు గ్లాసులు నీళ్ళు పోయాలండి. అంటే ఒక గ్లాసు బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు పోసేసి కుక్కరు పెట్టేసేయండి. పెద్ద ఫ్లేమ్లో వచ్చేసి రెండు విజిల్స్, చిన్న మిడిల్ ఫ్లేమ్లో వచ్చేసి ఒక మూడు విజిల్స్ రానిచ్చేసి కుక్కర్ని దించేసేయండి. తీసి తర్వాత అది అన్నము మూత తీసిన తర్వాత రాగిపిండి చూడండి, కొంచెం నీళ్ళు పోయండి ముందు. అంటే ఆ నాలుగు గ్లాసులు వాటర్ అనేది సాలవు. నేను చూపించే గ్లాస్తో ఒక గ్లాసు బియ్యం పోసాను, ఒక గ్లాసు రాగిపిండి అండి. ఈ గ్లాస్తోనే నేను కొలత. మీ ఇంట్లో మీరు తినేదాన్ని బట్టి మీరు తీసుకోవచ్చు. అయితే మనకు ఆ నాలుగు గ్లాసులు వాటర్ అనేది సంగటికి సరిపోదండి. కాబట్టి మనము ఇంకొక సైడ్ వచ్చేసి వేడి నీళ్ళు కాగబెట్టి పెట్టండి. ఇంకో పొయ్యి మీద ఒక రెండు గ్లాసులు మూడు గ్లాసులు నీళ్ళు వాటర్ పోసేసి వేడి నీళ్ళు కాగబెట్టేసి ఆ వేడి నీళ్ళు అనేది ఈ అన్నంలో పోసేయండి. ఎందుకంటే మనము పక్కన గిన్నెల్లో చేస్తే చాలా లేట్ ప్రాసెస్ అండి. ఇలా కుక్కర్లో అనుకోండి చాలా తొందరగా చాలా ఈజీగా అయిపోతుంది. సాల్ట్ కూడా, సాల్ట్ వేస్తేనే రుచి వస్తుందండి సంగటికి. మీరు సాల్ట్ వేసుకోవచ్చు, లేదా కళ్ళుప్పు ఉంటుంది కదా, కళ్ళుప్పు వేస్తే ఇంకా మంచిది. కాకపోతే నేను సాల్ట్ వేసాను. మీకు రుచికి తగినట్టు సంగట్లో సాల్ట్ వేసేసుకోండి. అలాగే పక్కనే ఉన్న నీళ్లు, కాగబెట్టిన నీళ్లు మూడు టీ గ్లాసుల నీళ్ళు నేను కాగబెట్టానండి పక్కన. మళ్ళీ ఆ వాటర్ అనేది ఈ కుక్కర్లో పోసేసి పెద్ద మంట పెట్టామంటే టకటక ఉడికేస్తుంది కదా. వెంటనే మనము ఆ అన్నము మీకు మెత్తగా ఉడికేలాగా చూడండి. గింజ అనేది ఉండకూడదు. గింజ గింజగా ఉంటే సంగటి బాగోదండి. అందువల్ల మీరు సంగటి రుచిగా ఉండాలి, బాగుండాలి, చాలా ఈజీగా తొందర ప్రాసెస్లో అయిపోవాలి అంటే కుక్కర్లోనే చేసేయండి. అలాగే మనకి నీళ్ళు అలా బాగా పొంగు వస్తుంది చూడండి. నీళ్ళు పోసిన తర్వాత వేడి నీళ్ళు పోయంగానే మనకు అలా పొంగు పొంగు వస్తుంది. అన్నం కూడా బాగా ఉడికినట్టు అనిపిస్తుంది మీకు. మీకు తెలుస్తుంది కదా బాగా మెత్తగా ఉడకటము. తర్వాత మనం పక్కనే ఉంచిన రాగి పిండి పోసేసి బాగా ఉండగట్టకుండా కలబెట్టేసేయండి వెంటనే. ఉండగడితే బాగోదండి, పిండి పిండిగా ఉంటుంది. మీరు బియ్యం తగ్గించుకోవాలనుకున్నా కూడా కొంచెం బియ్యం తగ్గించుకొని క్వాంటిటీ రాగిపిండి ఎక్కువ వేసుకోవచ్చు. మేము రాగిపిండి ఎక్కువ తినమండి అన్నవాళ్ళు బియ్యం ఎక్కువ వేసుకుని రాగిపిండి తక్కువ వేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుందండి. నేనైతే ఒక టీ గ్లాసుడు బియ్యం పెట్టాను, ఇంకొక టీ గ్లాసుడు రాగిపిండి వేసాను. మీకు చూపించాను కదా, అదే విధంగా నేను వేసాను అనమాట.
బాగా కలబెట్టండి. ఉంట అనేది ఉండకూడదండి. ఉంట ఉంటే మళ్ళీ అవి అది రుసి రుసిగా బాగోదు. కాబట్టి మీరు చక్కగా అది కలబెట్టిన తర్వాత ఒక ఐదు నిమిషాలు మళ్ళీ పైన మూత పెట్టేసేయండి. మూత పెట్టేసి మనము, నేను ఇవాళ పొలం వెళ్ళాను కదండి, గో భృంగరాజు హెయిర్ ఆయిల్ తయారు చేయడానికి గుంటగలగరాకి అక్కడ సిరాకు అని చెప్పేసి ఇది ఆకు తీసుకొచ్చానండి. మేము చిన్నప్పుడు చాలా బాగా తినేవాళ్ళం మా పొలాలలో, మా తాతయ్య వాళ్ళ పొలాలు వెళ్ళినప్పుడు ఈ సిరాకు అనేది సొద్ద తోటల్లో, రాగి తోటల్లో ఉండేది. కాబట్టి ఇవాళ మాకు ఆ తోటలో దొరికిందండి. నేను సిరాకు తీసుకొచ్చి చేశాను. మీ ఊర్లో మీకు ఇది దొరుకుతుందా? మీరు అసలు తింటారా ఇది? సంగట్లేకి చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది. నేను తోటకూర ఎలాగ చేస్తారో అలాగే చేస్తానండి. కొంచెం ఉల్లిపాయ వేసేసి ఫ్రై చేస్తాను నూనెలో. నూనెలో ఫ్రై చేసిన తర్వాత చిన్నుల్లిపాయ కారం చల్లేసి అప్పుడు దాన్ని తింటామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సంగట్లోకి కోడి కూర అయినా బాగుంటుంది, చికెను లేదా మిరపకాయ చారు అని చెప్పేసి మిరపకాయ చారు నలుస్తామండి. మిరపకాయలు వేపుడు చేసేసి బాగా చిన్నుల్లిపాయ పెద్ద ఉల్లిపాయ వేసి చక్కగా రవ్వంత బెల్లం వేసి సాల్ట్తో చింతపండు నీళ్లు పోసి మిరపకాయ చారు నలుస్తాము. అది ఇంకో రోజు చూపిస్తానండి. అలా కూడా సంగట్లో చాలా చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ సంగటి మనకి ఒంటికి చాలా సలవండి. చిన్నపిల్లల కాడ నుండి పెద్దవాళ్ళు కూడా వారంలో ఒకటి రెండు సార్లు తింటే చాలా చక్కగా ఆరోగ్యానికి మంచిది. మనకి ఒంట్లో రక్తం కూడా తొందరగా బాగా పెరుగుతుందండి. వెముకలు ఎముకలకు కూడా బాగా గట్టిపడతాయి ఎముకలు కూడా. అసలు రాగి సంగటి అనేది పెద్దల కాలాన ఎంత బాగా తినేవాళ్ళండి. అందుకే ఆ రోజుల్లో వాళ్ళకి ఎలాంటి జబ్బులు ఉండేవి కాదు. ఇప్పుడేమో మనకి అనారోగ్య సమస్యలు ప్రతి ఒక్కరికి. రాగి సంగటి, అట్లాగే జొన్న సంగటి, జొన్న అన్నము, సొజ్జన్నము, రాగన్నము, అట్లా చాలా చాలా. నల్లేరు పచ్చడి అండి. నల్లేరు పచ్చడి తింటే అసలు ఎముకలు ఎంత గట్టి పడతాయండి. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళు నొప్పులు ఎలాంటివి ఉండవండి. ఇంకొక వీడియోలో నేను నల్లేరు పచ్చడి కూడా చూపిస్తాను. అలా పల్లెల్లో వాళ్ళు తింటుంటే ఆ రోజుల్లో మా అమ్మమ్మ వాళ్ళు, మా నాన్న వాళ్ళు, వాళ్ళకి ఏ నొప్పులు ఉండేవి కాదు. ఇప్పుడు చిన్న వయసులోనే అన్నీ నొప్పులే అండి. మునగాకు అండి, మునగాకు మంచిది కదా, మునగాకు కూడా బ్లడ్ ఇంప్రూవ్ అవుతుందని చెప్పేసి ఈ సైడ్ వచ్చేసి మునగాకు ఫ్రై చేసుకున్నాను, సిరాకు ఫ్రై చేశాను. మునగాకు మనకి బాగుంటుందని చెప్పేసి వేసాను. తర్వాత ఇంకా ఈ మూడు కాంబినేషన్ అండి, సంగటి, సిరాకు, అలాగే మునగాకు. కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే అబ్బబ్బబ్బా చాలా సూపర్ ఉంటుందండి.
నెయ్యి కూడా నేను మాకు పల్లెటూరు నుండి ఒక అతను పాలు తీసుకొస్తాడండి. చక్కగా అర లీటర్ పోస్తాడు మాకు ప్రతిరోజు. ఆ అర లీటర్ పాలు నేను పొయ్యి మీద పెట్టి చక్కగా ఎర్రగా కాగబెడతాను. కాగబెట్టి పక్కన పెట్టి అది చల్లారిన తర్వాత, పాలు చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెడతాను. ఫ్రిడ్జ్లో పెట్టి మరుసటి రోజు తీస్తాను అనమాట. సాయంత్రం టయాన్ని పెడతాను. తెల్లవారు తీసి ఆ పాల మీద మేగడ బాగా మందంగా బాగా పేరు వస్తుంది. ఆ మందపాటి మేగడ తీసేసి మిక్సీ వేసి వెన్న తీస్తానండి. మిక్సీ వేస్తే బాగా వెనపూస వెన్న వస్తుంది కదా, ఆ వెన్నని కాగబెట్టి ఇలా స్టోర్ చేసుకుంటాను నేను. ఈ నెయ్యితో నేను చున్నుండలు చేస్తాను. మా మనవడికి కూడా భలే ఇష్టమండి నెయ్యి. మా మనవడు వచ్చినప్పుడు నేను అన్నంలో నెయ్యి వేసి పెడతాను చక్కగా. బయట కొనాలంటే ఇప్పుడు వంద గ్రాములు వచ్చేసి హండ్రెడ్ రూపాయ ఉంది కదండి. ఒక వంద గ్రాములు టీ గ్లాసుడు, మాకైతే ఇళ్ళ దగ్గర టీ గ్లాసుడు పోస్తారండి, తొంభై రూపాయలు వంద రూపాయలు అంటున్నారు. నేను అలా కాకుండా ఇలా మనం తీసుకుంటే పాలల్లోనే మీగడ వస్తుంది కాబట్టి ఇలా చక్కగా అందరూ చేసుకొని చూడండి. సంగటి అలాగే మీకు ఇష్టం వచ్చిన కూర అండి. అంటే నేనంటే ఈ ఆకుకూరలు చేసుకున్నాను, మీరు మీ ఇష్టం వచ్చిన కూరతో చేసుకోండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అట్లాగే కొత్త వారు ఎవరన్నా చూస్తుంటే మా వీడియోలు సబ్స్క్రైబ్ చేయండి. మీరందరూ మమ్మల్ని ఆదరించి అభిమానిస్తారనుకుంటున్నానండి. మీ అందరి ఆదర అభిమానాలు మాకు కావాలి. మా వీడియోలు ఇలాగే చూస్తుండాలండి. కొత్త కొత్త వీడియోలు నేను షేర్ చేస్తాను. కొంచెం నాకు సపోర్ట్ చేయండి. మీ అందరి సపోర్ట్ మాకు కావాలండి. నేను మంచి వీడియోలే చేస్తాను. బాయ్.